తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో తన డ్యాన్సింగ్తోని, డ్యాన్సింగ్ కన్నా ముందు చెప్పుకోవాలనంటే తన camera position
Single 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 సింగారానివే.
ఎలా వైరల్ అయ్యో షార్ట్ వీడియోస్ వల్ల.
షార్ట్ మీద చేస్తుంటేనే క్లిక్ అయినాయి వీడియోస్.
ఎందుకని?
<laughs> నాకు
కామెంట్స్ ఏమొస్తున్నాయి?
పాయింట్ లేదా అంటే వీడు సార్ మీరు మేడమా?
ఇప్పుడు నువ్వు అన్నావుగా సార్ మీరు మేడమా అని, మరేమంటావు?
కొంతమంది షార్ట్ ఫిలిం డైరెక్టర్స్ వాళ్ళు మెసేజ్ చేస్తారు కదా అక్క, ఇలా బాయ్ బాయ్ కమిట్మెంట్ కూడా అడుగుతారు.
బాయ్ బాయ్ కమిట్మెంట్ నీకు అప్రోచ్ అవుతున్నారు వాళ్ళంతా.
కమిట్మెంట్ కూడా అడుగుతారు. యా, ఇప్పటి నుంచి కాదు, చాలా రోజుల నుంచి ఇలా ఏమంటారు అంటే,
ఫస్ట్ చూసి నిజంగా నేను ఏం చేశాను, నాకు ఎందుకు ఇంత కామెంట్స్ పెడుతున్నారని బాధపడి ఉంటావు కదా.
యా అంటే నాకు కమెంట్ వచ్చినప్పుడు ఏం బాధ అనిపించలేదు.
మమ్మీ గురించి ఏమైనా చెప్పాలంటే?
మమ్మీ గురించి చెప్పాలంటే చాలా అంటే చాలా ప్రేమ చూపిస్తుంది.
Hello everyone, welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో తన డ్యాన్సింగ్తోని, డ్యాన్సింగ్ కన్నా ముందు చెప్పుకోవాలనంటే తన కెమెరా పొజిషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. చాలా కామెంట్స్, చాలా ట్రోల్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. తను ఎవరో కాదు, రాజేష్ మహి ఇన్ఫ్లుయెన్సర్. సో మన ముందైతే ఉన్నారు. హాయ్, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. ప్రజెంట్ ఏం చేస్తున్నావు?
Degree second year.
Degree second year. Okay. Instagram platform ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
అంటే టిక్టాక్ పోయినప్పటి నుంచి లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి అనుకుంటాను, అప్పటి నుంచి యూజ్ చేస్తున్నాను. స్టార్టింగ్ నుంచి చేశాను కానీ అంతేం రాలేదు. 3 ఇయర్స్ నుంచి కష్టపడితే రీసెంట్గా వైరల్ అవుతున్నాయి వీడియోస్.
ఓకే. అంతకుముందు ఎలా చేస్తుండే?
నార్మల్ లిప్సిన్స్ తీస్తుండే, తర్వాత లిప్సిన్స్ తర్వాత కొన్ని కామెడీ వీడియోస్ తీద్దామని ఇలా రాసి తీస్తారు చూడండి, అలా చేశాను, అలా కూడా కాలేదు. ఇక ఎట్లా అవుతలే అని డ్యాన్స్ వీడియోస్ తీసాను. కొన్ని కొన్ని బాగానే క్లిక్ అయినాయి కానీ తర్వాత ఇక నేను షార్ట్స్ మీద చేయడం వల్ల ఇంకా వైరల్ అయ్యాను.
నాకు ఒకటి అర్థం కాదు, కెమెరా పట్టుకోవడానికి ఎవరు ఉండరా?
బేసికలీ నాకు ఉండేవాళ్ళు ఫస్ట్. ఇప్పుడు ఎలా ఉండి అయిపోయిందంటే మనం ఒకరికి ఏదో ఒక ఫేవర్ చేయకుంటే మనకి ఎవ్వరు చేయరు. అలా అని ఇంకా రిక్వెస్ట్ చేసి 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 అలసిపోయాను, ఇంకెవరిని అడుగుదాం అలా ఇలా అని. వాళ్ళ వర్క్స్ వాళ్ళు బిజీ ఉన్నారా, నేనే ఇక కింద పెట్టి స్టార్ట్ చేశాను వీడియోస్.
అప్పుడు వైరల్ అవడం స్టార్ట్ చేస్తారు.
ముందు కూడా తీసేవాడిని కానీ అంత క్లిక్ కాలేదు. తర్వాత ఇక ట్రై చేసి చేసి ఇప్పుడైతే బాగా వెళ్తుంది.
ఇందాకేమన్నా ఎలా వైరల్ అయ్యావు? షార్ట్ వీడియోస్ వల్ల.
షార్ట్ మీద చేస్తుంటేనే క్లిక్ అయినాయి వీడియోస్.
ఓకే, ఎందుకని?
<laughs> నాకు తెలీదు, బాగా వెళ్తున్నాయి అంతే.
కామెంట్స్ ఏమొస్తున్నాయి?
ఇక బ్యాడ్గా వస్తాయి, మొత్తం నెగిటివ్ కమెంట్స్, పాజిటివ్ కన్నా. ఇప్పుడు రీసెంట్గా కొంచెం కొంచెం పాజిటివ్ పెరుగుతుంది, కానీ ఫస్ట్ అయితే చాలా అంటే చాలా నెగిటివ్. అంటే నీకు పాయింట్ లేదా వేసుకోవడానికి, షార్ట్స్ ఎందుకు చూస్ చేసుకున్నావు, అది ఇదని ఇక స్టార్ట్ చేశారు ఇలా వేసుకోవడం.
ఓకే, ఇప్పుడు సమాధానం ఏం చెప్తావు? వైరల్ అవుతున్నా కానీ?
ఆహా, వైరల్ అని కాదక్క. ఫస్ట్ ఏమైందంటే ఒకరోజు ఇక పాయింట్స్ మీద తీసి తీసి అలసిపోయాను. ఇక క్లిక్ కావాలంటే ఏదో ఒకటి కొత్తగా చేయాలి. అది కూడా నేను షార్ట్లో తీస్తుంటే ఏం తప్పు లేదుగా, నాకైతే ఏం తప్పుగా అనిపించలేదు. అందుకే నేను అలానే తీస్తున్నాను.
స్టార్ట్ చేసేసావు అయితే. ట్రోలింగ్స్ ఎలా?
ట్రోలింగ్స్ అంటే ఒక లాస్ట్ ఎగ్జామ్ ఉండే నాకు, డిగ్రీ థర్డ్ సెమ్ది ఎగ్జామ్ రాసేసి ఇంటికి వచ్చాను. ఇంటికి రాగానే అంటే మా అన్న వాళ్ళ ఫ్రెండ్ ఇలా ఎవరో ట్రోలింగ్ చేసి ఇలా పెట్టారంట, ఒక వీడియో పోస్ట్ చేసి ఏదో డీజేటీలో మూవీ అటాచ్ చేసి పెడితే తను షేర్ చేసింది. అప్పుడు షేర్ చేసి చెప్తే అప్పుడు తెలిసింది మా ఇంట్లో ఇలా వీడియోస్ క్లిక్ అవుతున్నాయి, వీడియోస్ చేస్తుండు అలా అని. ఇక కొన్ని ఇలా స్టోరీస్ పెట్టడం, పెద్ద పెద్దగా రాయడం, పాయింట్ లేదా అంటే వీడు సార్ మీరు మేడమా అలా అడగడం, అలా స్టార్ట్ అయినాయి. దాంట్లో షార్ట్ మీద ఏం అలా కనిపిస్తుందో నాకైతే అర్థం కాలేదు.
ఓకే, మరి నిజంగానే చాలా వరకు నేను కామెంట్స్ చూసాను, చూస్తే కామెంట్స్ కొన్ని అడుగుతాను, వాళ్ళు పెట్టే కామెంట్స్ అడుగుతున్నాను నేను. అవి నేను ఇప్పుడు నువ్వు అన్నావుగా సార్ మీరు మేడమా అని, మరి ఏమంటావు?
యా, నేను సరే అంటాను.
సరే అంటావు. మరి వాళ్ళకెందుకు డిఫరెంట్ అనిపిస్తుంది?
అసలు నా లెగ్ షేప్స్ చూసాక నేను లెగ్ వర్కౌట్ జిమ్కి వెళ్తాను. లెగ్ వర్కౌట్ అనేది చాలా ఎక్కువ చేస్తాను. లెగ్ వర్కౌట్ అనేది దానివల్ల ఏంటంటే లెగ్ అనేది షేప్లో వస్తుంది. అది వాళ్ళకు కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది.
నెక్స్ట్ కామెంట్ వచ్చేసి నువ్వు బోయా గర్లా అని, ఇలాంటి క్వశ్చన్స్ చాలా ఉన్నాయి కదా. నీ ఫాలోవర్స్ అంటే నీ వ్యూవర్షిప్ చాలా పోతుంది, నెగిటివ్ కామెంట్స్ కూడా చాలా వస్తున్నాయి. అట్లా కామెంట్ చేసే వాళ్ళకి నువ్వేం చెప్దాం అనుకుంటున్నావు?
ఫస్ట్లీ నేను అంటే ఇలా నేను వాళ్ళ కోసం సపరేట్గా టైం తీసుకొని చెప్పడం అంత నాకు ఇష్టం లేదక్క. నేనేంటో నా వాళ్ళకి తెలుసు, మా అందరికీ తెలుసు. అంటే పర్టికులర్గా వాళ్ళ కోసం టైం తీసుకొని వాళ్ళకి నేను సమాధానం ఇవ్వడం అది ఇష్టం లేక నేను చెప్పాను కూడా, స్టోరీస్లో పెట్టాను కానీ ఇలా వాయిస్లో పెట్టలేదు. ఇక ఇంకా నేను వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలని అనుకుంటలేను, ఎందుకంటే వాళ్ళకే తెలుస్తుంది ఫ్యూచర్లో అని నేను కూడా ఏం లైట్ తీసుకున్నాను. అంటే బాధ వేస్తుంది అక్క అలాంటి కమెంట్స్ వచ్చినప్పుడు, కానీ ఎవరికి తెలియదు నేను బాధపడతానని. యా, చాలా బాధ వేస్తుంది.
ఓకే, ఫస్ట్ చూసి నిజంగా నేను ఏం చేశాను, నాకు ఎందుకు ఇంత కామెంట్స్ పెడుతున్నారని బాధపడి ఉంటావు కదా.
యా, అంటే నాకు కమెంట్ వచ్చినప్పుడు ఏం బాధ అనిపించలేదు. అంటే నాతో ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, తోడు ఇన్ఫ్లుయెన్సర్స్. అయితే ఒకరోజు ఏమైందేమో, ఇక ఒక వీడియో ఇలా క్లిక్ అయితేనే ఉంది, లైక్ 5 మిలియన్స్ క్రాస్ అయింది, 6 మిలియన్స్కి ఇలా వెళ్తుంది, అది కూడా 2 డేస్లోనే. ఇలా వెళ్తుంటే ఒక ఫ్రెండ్ ఉంటే కాల్ చేశాడు. కాల్ చేసి, బ్రో ఇలా నీకు బ్యాడ్ కమెంట్స్ వస్తున్నాయిగా, ఎందుకు షార్ట్ మీదనే తీస్తున్నావు, వేరేది ట్రై చేయొచ్చుగా అని అన్నాడు. తర్వాత నాకు కూడా అనిపించింది మనం కూడా ఇక ఆపేద్దాం, పాయింట్ మీద చేయడానికి ట్రై చేద్దామని అనుకున్నాను. తర్వాత ఇక ఆగిపోయింది. అదే రోజు ఇంకా 2 కాల్స్ వచ్చాయి, 2-3 కాల్స్ వచ్చాయి. అప్పుడు అనిపించింది నేను తప్పు చేస్తున్నానేమో, ఆపేద్దామని అనిపించింది.
కానీ చాలా 2 days అసలు చాలా బాధ అనిపించింది ఫుల్. అంటే నేను చాలా తప్పు చేస్తున్నానేమో అనిపించి ఇక స్టాప్ చేద్దామని అనుకున్నాను. కానీ తర్వాత ఎందుకు స్టాప్ చేయాలని అనిపించలేదు, కంటిన్యూ చేశాను.
ఓకే. దీనివల్ల నీకు ఎఫెక్ట్ అయింది ఏం లేదా? అంటే ఫ్యామిలీస్లో కానీ సరౌండింగ్స్ కానీ?
ఫ్యామిలీస్లో అంటే మా మా ముగ్గురు అక్కలక్క నాకు. దాంట్లో మా చిన్నక్క చదువుకుంది. మా అక్కకి అంత నాలెడ్జ్ ఉంది, ఇలా సొసైటీ ఇలా ఉంటుంది, సోషల్ మీడియా ఇలా ఉంటుందని చెప్పి. మా డాడీకి తెలీదు, అంటే చదువుకోలేదు ఇంత, కానీ తెలుగు వచ్చు. అయితే మా అక్క ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఇలా ఉంటుంది ఇలా ఉండదు, మనం ఇలా జడ్జ్ చేయడం తప్పని మా అక్క చెప్తూ ఉంటుంది. సొసైటీ నుంచి అంటే మొన్ననే రీసెంట్గా ఇలా వీడియోస్ క్లిక్ అవుతుంటే, నేను ఎప్పుడు బైక్ లేకుండా బయటికి రాను బేసికల్. అయితే మా మమ్మీ షాప్కి పంపించింది అక్క. ఇలా షాప్కి వెళ్ళి ఇలా రిటర్న్ వస్తున్నప్పుడు ఒక ఉంటాయి కదా వీధి కుక్కలు కొంతమంది కూర్చొని ఉన్నారు. అది కూడా నైట్ 10 అవుతుంది. వెళ్తుంటే నేను ఇలా క్రాస్ అయ్యి వెళ్తున్నాను మాస్క్ వేసుకొని. ఒకడేమంటాడు, సార్ మీరు బాయా గల్లా అని అన్నాడు. ఇంకోడేమంటుండు, సార్ నేను రండి అని అన్నాడు. అంటే అర్థమైందా? అంటే ఒకడు క్వశ్చన్ చేసిండు, నాకు కమెంట్స్ అలా వస్తున్నాయి కదా అక్క.
అవునవును.
అంటే దాంట్లో ఒకడేమన్నాడు, సార్ మీరు బాయా గల్లా అని అన్నాడు. ఇంకొకడేం చెప్తాడంటే, సార్ నేను రండి అని అన్నాడు.
రెండు.
ఇలా పెట్టాడు. తర్వాత నాకు అర్థం కాలేదు. ఇంక ఇంటికి వెళ్ళి కొంచెం సేపు ఆలోచిస్తే ఓహో తర్వాత అర్థమైంది, వీళ్ళు నన్నే టార్గెట్ చేసి చెప్పారు ఇది నేను క్రాస్ అవుతున్నప్పుడు అని అనిపించింది. అప్పుడు కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే నేను అసలు ఎవరితో బేసికలీ మాట్లాడను ఎక్కువ, మన క్లోజ్ ఉన్న వాళ్ళతో తప్ప ఎవరితో మాట్లాడా. కానీ వాళ్ళు అలా అనడం కొంచెం అనిపించింది. నేను అప్పుడే వెళ్ళి కొట్టచ్చు వాళ్ళని, కానీ మనకెందుకు లేని లైట్ తీసుకున్నాను. అంటే ఎక్కువ బాధపడ్డది ఆ ఒక విషయం మీద.
అయితే ఎవరికి తెలియకుండా ఏడుస్తుంటావు అయితే?
ఏడవడం ఏమి ఉండదు కానీ కొంచెం ఉంటుంది అక్క లోపల, అంటే కొంచెం ఏదో ఒక ఫీలింగ్ ఉంటుంది, అసలు ఏం చేయాలనిపించదు, జస్ట్ ఇంట్లోనే ఉందాం, బయటికి వెళ్ళొద్దు కొన్ని రోజులు, తర్వాత వెళ్దామని ఒక ఫీలింగ్ ఉంటుంది. అది ఫేస్ చేశాను అప్పుడు 2 days అలా. తర్వాత అనిపించింది నాకంటే దారుణంగా చేసే వాళ్ళు ఇంకా ఉన్నారు, నేనేం మొత్తం డ్రెస్ లేకుండా ఏం చేస్తలేనుగా, షార్ట్స్ మీదనే కాదు అనిపించి తర్వాత నాకు నేనే స్టాండ్ తీసుకుని బయటికి రావడం స్టార్ట్ చేశాను.
ఇప్పుడు అంతా perfect.
Yeah perfect.
Okay. Rajesh Mahi ఏంటి అంటే, రాజేష్ నీ పేరు, మహి ఇంకెవరి పేరు?
మా ఫ్రెండ్ పేరు.
బాయా గర్ల్?
బాయ్. అంటే నా పేరు రాజేష్, ఆయన పేరు మహేష్ ఆయన పేరు. కానీ చాలా క్లోజ్ ఫ్రెండ్, అందుకే ఆయన పేరు పెట్టుకుని అప్పటి నుంచి అలానే ఉంది అది. స్టార్టింగ్ నుంచి అదే, అంటే యాప్ ఇన్స్టాల్ చేసినప్పటి నుంచి అదే నేమ్తోనే ఉంది.
ఓకే. చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్.
చిన్నప్పటి నుంచి రీసెంట్గానే కానీ చాలా క్లోజ్, 8th class నుంచి ఫ్రెండ్, చాలా క్లోజ్, మోర్ దెన్ చిన్నప్పటి నుంచి.
అందుకని తన పేరు కూడా కలిపి పెట్టేసుకున్నాం. తన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది అలానే.
తనే మహేష్ అని ఉంటుంది జస్ట్.
చూసారా, నీదొక్కడిదే ప్రేమ, నీదొక్కడిదే ఫ్రెండ్షిప్.
కానీ దాంట్లో కాకుండా ఇలా నార్మల్గా చాలా చూపిస్తాడు అక్క, చాలా కేరింగ్ పర్సన్, చాలా మంచి.
మీది ఎక్కడ ప్రాపర్?
మాది మైసిగండి.
మైసిగండి మైసమ్మ. కానీ మేము హైదరాబాద్లో ఉంటాం.
ఓకే. మీ family?
Family Hyderabad.
Family background ఏంటి?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే ముగ్గురు అక్కలు, మ్యారేజ్ అయిపోయినాయి అందరివి. చిన్నకి ఇప్పుడు గ్రూప్స్ అవి చదువుతుంది. మా అన్న, నేను, మా అన్న మాస్టర్స్ షెఫ్ చేస్తున్నాడు. ఇక నేను degree second year.
Okay.
Daddy ఏమో రియల్ ఎస్టేట్ చేస్తారు, మమ్మీ హౌస్ వైఫ్.
ఇప్పుడు నువ్వు present degree second year.
Degree second.
ఏమవుదామని చదువుతున్నావు?
అంటే ఇలా మా డాడీకి పోలీస్ అవ్వడం ఇష్టం. ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ చేసి కొన్ని రోజులు రెస్ట్ తీసుకొని కొంచెం ఇటు అటు రెండు సైడ్ బ్యాలెన్స్ చేసుకుంటా, అంటే పోలీస్ రాయమని రిక్వెస్ట్ చేశారు. లాస్ట్ టైం కూడా ఇంటర్ సెకండ్ ఇయర్ ఉన్నప్పుడు కూడా అది అయింది, కానీ రాయి అన్నారు, కానీ నేనే రాయలేదు. ఇప్పుడు రాయాలి.
నీకేం ఇంట్రెస్ట్ మరి?
నాకు ఇలా వీడియోస్ ఇలా మూవీస్లో చేయడం ఇష్టం. అది నేను ఇంటర్ అయినాక నేను చెప్పాను ఒకసారి, డాడీ నేను ఇలా చేద్దాం అనుకుంటున్నా, ఇది చదవను అంటే ఫస్ట్ ఆ యాప్ ఏదో చెప్పు, అది డిలీట్ చేస్తాను అన్నారు. అంటే ఇలా వద్దు, ఫస్ట్ స్టడీయే కావాలని అన్నారు. ఇక అప్పటి నుంచి డిగ్రీ వెళ్ళడం స్టార్ట్ చేశాను. ఒక్కరోజు వెళ్ళకున్నా 100 క్వశ్చన్స్లు ఉంటాయి, ఎందుకు వెళ్ళలేదు, ఏం నొప్పి ఇలా అని. ఫస్ట్ స్టడీ తర్వాత ఏదైనా అంటారు.
ఇప్పుడు నీ వీడియోస్ ఇంట్లో మీ డాడీ చూస్తారా?
ఇప్పుడు రెగ్యులర్గా చూస్తారు, డైలీ 8 అవ్వగానే నేను పోస్ట్ చేశాక డాడీకి చూపించాను, డాడీ ఫోన్లో ఇలా చూస్తూనే ఉంటారు. మమ్మీ డాడీ ఇద్దరు చూస్తారు.
ఏమంటారు వాళ్ళు? ఏమన్నారా ఎందుకు అవసరమా అని?
అంటే మా డాడీకి తెలియదు ఇలా నెగిటివ్ ఉందని. నెగిటివ్ ఉన్నా మా డాడీ ఏమన్నాడు, సపోర్ట్ చేస్తాడు. ఎందుకంటే మేము చాలా స్ట్రగుల్స్ చేసి ఇటు వరకు వచ్చాము. అంటే మాకు ఏం లేవు బేసికల్లీ, అంటే మిడిల్ క్లాస్ అనుకో, ఉన్నాయి విలేజ్లో ఉన్నాయి, కానీ మేము సొంతంగా సంపాదించుకుంది అలాంటి ఏం లేవు. కష్టపడితే వస్తుందని మా డాడీ నమ్ముతారు, అలా అని నేను కూడా.
అంటే నీకున్న గోల్ మొత్తము మీడియా.
యా, కానీ అది కూడా ట్రై చేశాను, దాంట్లో కూడా చాలా ఫేస్ చేశాను.
ఓకే.
ఇక్కడ మోడలింగ్లో కూడా ట్రై చేశాను, దాంట్లో కూడా చాలా ఫేస్ చేశాను. మళ్ళీ రీసెంట్గా వీడియోస్ వైరల్ అయినప్పుడు ఇలా కొంతమంది షార్ట్ ఫిలిం డైరెక్టర్స్ వాళ్ళు మెసేజ్ చేస్తారు కదా అక్క, ఇలా బాయ్ బాయ్ కమిట్మెంట్ కూడా అడుగుతారు, కమిట్మెంట్ కూడా అడుగుతారు.
బాయ్ బాయ్ అదేంటి
యా, అలానే ఉంది ఇప్పుడు. ఇప్పుడు చాలామంది హెయిర్ స్టైలిస్ట్ ఉంటారు, హీరో హీరోయిన్లు వాళ్ళు కూడా చేస్తారు చాలా.
నీకు అప్రోచ్ అవుతున్నారు వాళ్ళంతా?
యా, ఇప్పటి నుంచి కాదు, చాలా రోజుల నుంచి ఇలా ఏమంటారు అంటే మోడలింగ్లో ఇంట్రెస్ట్ ఉందా అని అడుగుతారు. యా ఇంట్రెస్ట్ అని అంటే ఇలా ఛాన్స్ వచ్చినప్పుడు ఎవరు వదులుకుంటారని ఇంట్రెస్ట్ అని అంటాం. వాళ్ళు ఏమంటారు, మీరు ఒకసారి మా ఆఫీస్కి రావాలి, ఆఫీస్కి వచ్చాక మీకు కొన్ని లుక్స్ టెస్ట్ చేస్తామని అంటారు, ఏదేదో సుత్తి చెప్తారు, లంచ్కి కలుద్దామని అంటారు, డిన్నర్కి కలుద్దామని అంటారు, ఇలా ఇలా అని మొత్తం సగాదీస్. ఇలా ఒకటి ఫేస్ కూడా అయింది. ఒక పెద్ద హెయిర్ స్టైలిస్ట్ అయితే ఒకటి ఇలా మెసేజ్ వచ్చి కాల్ వచ్చి ఒకసారి కలుద్దాం, మీ లుక్స్ బాగుంది, మీకు నేను ఇలా యాడ్ షూట్లో నేను ఛాన్స్ ఇప్పిస్తా అన్నాడు.
ఓకే నమ్మి, ఇది ఎవ్వరికి తెలియదు, ఇప్పుడే నేను ఫస్ట్ టైం చెప్తున్నాను, మా పేరెంట్స్ చూస్తారు అనుకుంటుంది.
ఓకే.
అయితే ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పలేదు. అయితే నేను నమ్మి నేనేం చేశాను, వెళ్ళాను. నేను మా ఫ్రెండ్ వెళ్ళాం. ఫ్రెండ్ స్వామి మాలలో ఉండే. ఇక ఫ్రెండ్ని తీసుకొని ఎలానో ఫోర్స్ చేసి తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్తే ఏమైందంటే వాళ్ళ రూమ్ ఉండే, ఆఫీస్ అని చెప్పి పిలిచాడు. ఆఫీస్ అని చెప్పి పిలిచి ఇక కూర్చోబెట్టాడు, కొంచెం సేపు మాట్లాడాడు. ఎందుకు ఇంట్రెస్ట్ ఇలా చేస్తావా నువ్వు యాక్టింగ్, వాళ్ళు చెప్పినట్టు చేయాలి, పేమెంట్ బాగా ఇస్తారు అది ఇది అని అంటే I just అప్పుడు ఓహో నాకు ఇంత మంచి ఛాన్స్ వచ్చిందని చాలా మురిసిపోయాను. మురిసిపోయి వెళ్ళాను. ఇక మెల్లగా ఏం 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 స్టార్ట్ చేశాడంటే, నువ్వు హ్యాండ్సమ్గా ఉన్నావు, నేను నీకు బాడీ మసాజ్ చేస్తా, ఇలాంటివి స్టార్ట్ చేశాడు. ఇక హెడ్ నుంచి స్టార్ట్ చేసి ఇలా షోల్డర్ నుంచి రాగానే నేను ఇక భయపడ్డా. నేను వెళ్తానన్నా వెళ్తానన్నా అని చెప్పి అక్కడ నుంచి ఉరికొచ్చేసా. చాలా డేంజర్వి ఫేస్ చేసా. ఇప్పుడు రీసెంట్గా ఒకటి వచ్చింది ఏంటంటే షార్ట్ ఫిలింలో ఛాన్స్ ఇస్తామని అన్నారు. ఓకే ఇస్తామంటున్నారు కదా అని చెప్పి నేను కూడా ఓకే చేస్తాను, క్యారెక్టర్ ఎలా ఉన్నా అని అన్నాను. క్యారెక్టర్ ఎలా ఉన్నా అంటే నీకు ఛాన్స్ ఇస్తే మాకేమి వస్తుంది, ఇలా స్టార్ట్ చేశారు.
నువ్వు అనాల్సిన అమ్మాయి నేను గర్ల్స్ అడిగిరా?
ఆహా గర్ల్స్, ఇది గర్ల్స్ అడిగారు. ఇది గర్ల్.
షార్ట్ ఫిలిం గర్ల్ అడిగింది.
ఇలా మాకేం ఛాన్స్, మాకేం వస్తుంది నీకు ఛాన్స్ ఇస్తే అలా ఇలా అడగడం స్టార్ట్ చేస్తారు. ఇక నేను ఇక నాకు తెలియనట్టు నేను మాట్లాడినా, నాకు అర్థమైపోయింది వాళ్ళు ఏం అడుగుతున్నారో, నేనేం ఇవ్వగలుగుతాను, మీరే నాకు ఛాన్స్ ఇస్తున్నారు కదా అని ఇలా అడగడం స్టార్ట్ చేశాను. అడగడం స్టార్ట్ చేస్తే ఇక తను మెల్లమెల్లగా స్టార్ట్ చేయడం, అది కూడా వానిష్ మోడ్లో మాట్లాడతారు. ఇలాంటివన్నీ మాట్లాడి ఇలా అయింది, చాలా అయింది.
వానిష్ మోడ్లో అంటే
ఇన్స్టాలో మనం మెసేజ్ చేసినా అది తీయంగానే వెళ్ళిపోతుంది మెసేజెస్.
నీకేమనిపిస్తుంది మరి ఈ సొసైటీ మీద?
ఎవరిని నమ్మాలని లేదక్క, నాకు ఎవరిని నమ్మాలని లేదు, ఫ్రెండ్స్ని కూడా నమ్మాలని లేదు. ఫ్రెండ్స్ ఎలా అంటే ఒకటి చెప్తాను అక్క, ఫ్రెండ్స్ ఎలా అంటే మన దగ్గర నుంచి ఏదైనా ఆశించే వరకు మనకి ఏమి ఇవ్వరు. అందుకే నేను ఎవరికి రిక్వెస్ట్ చేయను మనం వీడియోస్కి వెళ్దాం నువ్వు రా నువ్వు రా అని. అందుకే నేను ఒక్కనే వెళ్ళి కింద పెట్టుకొని చేయడం స్టార్ట్ చేస్తాను. అలసిపోతారు అక్క ఒకరిని అడిగి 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 అడిగి. అందుకే నేను ఇంకా ఫ్రెండ్స్ అనే వాళ్ళే లేరని నమ్ముతాను ఇప్పుడు కూడా.
నువ్వు చెప్పిన దానిలో ఒక డిఫరెంట్ ఉంది, బాయ్ టు బాయ్ కమిట్మెంట్ అని. నెక్స్ట్ వచ్చేసి ఒక ఫీమేలే నీకు ఛాన్స్ ఇస్తా అని కమిట్మెంట్ ఇవ్వమంటుంది.
ఇది కామన్ అక్క, నువ్వు షాక్ అవుతున్నావు.
నీకు అడుగుతున్నారు కానీ నేను షాక్ అవుతున్నా, మరి గర్ల్కి అడిగితే అది కామన్, నాకు
ఇన్స్టాలో అది కామన్ అయిపోయింది, కామన్ అయిపోయింది.
కామన్ అయిపోయింది.
ఇన్బాక్స్ ఓపెన్ చేస్తే మొత్తం మ్యాక్సిమం అంటే గర్ల్స్ కంటే ఎక్కువ ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఇలా ఆఫర్ చేస్తారు ఏదో ఒకటి, ఇలా అడుగుతారు.
నాకే కాదు, నాకు తెలిసిన వాళ్ళకు కూడా జరిగింది ఇలా, చాలా మందికి జరిగింది.
బాయ్సా గర్ల్సా?
బాయ్స్తోనే మ్యాక్సిమం జరిగింది, గర్ల్స్ కూడా జరిగింది, కానీ పర్టికులర్ ఫోకస్ బాయ్స్ మీదనే.
నువ్వు ఎవరితో షేర్ చేసుకోలేదు ఇప్పటిదాకా?
ఈ విషయం మాత్రం నేను మా ఫ్రెండ్ స్వామి మాలా అన్నాను చూడండి, ఆయనతో షేర్ చేసుకున్నాను. ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికీ తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది.
నీ వీడియోస్ అంటే నీ కాలేజ్ వాళ్ళు కూడా చూస్తుంటారు కదా, కామెంట్ చేస్తారా లేదంటే సపోర్ట్ చేస్తారా?
యా, సపోర్ట్ చేస్తారు. ఫ్యాకల్టీ నేను ఇలా ఇంటర్వ్యూ వచ్చింది వెళ్తున్నాను రేపు అని అంటే నాకు పర్మిషన్ కూడా ఇచ్చారు, నిన్ననే ఇచ్చారు. నేను హాఫ్ డే కూడా పంపించేశారు, ఈరోజు లీవ్ కూడా ఇచ్చారు. చాలా మంచి వాళ్ళు మా సార్స్ మేడం, చాలా మంచి వాళ్ళు.
ఇంట్లో చెప్పేసి వచ్చావా ఇంటర్?
యా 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 నిన్నటి నుంచి మీరు చెప్పినప్పటి నుంచి ఇంట్లో ఒక హడావిడి స్టార్ట్ అయింది. ఇలా ఇంటర్వ్యూ ఉందని అంటే ఇక మమ్మీ ఇది వేసుకెళ్ళు, ఆ షర్ట్ వేసుకెళ్ళు, ఈ షూస్ మంచిగా కనిపించాలి, మంచిగా మాట్లాడాలి, ఇలా మమ్మీ చాలా అంటే చాలా సపోర్టివ్.
ఇప్పుడు నీ ఓన్గా అంటే డ్యాన్స్ పరంగా ఇంట్రెస్టా, లేదంటే యాక్టింగ్ పరంగానా, లేదంటే మూవీసా?
యాక్టింగ్ అంటే నేను ఫస్ట్ మూవీస్లో ట్రై చేద్దామని ట్రై చేశాను అక్క. ఇలా మోడలింగ్స్లో ఫేస్ చేయడం వల్ల ఇక దానికంటే బెటర్ మన ఓన్ స్టాండ్ మనం తీసుకుందామని చెప్పి ఇక నాది నేను స్టార్ట్ చేశాను.
ఓకే. నీవి రీల్స్ చాలా వ్యూవర్షిప్ ఉంటాయి, మిలియన్స్ మిలియన్స్లో వెళ్తుంటాయి, కానీ ఫాలోవర్స్ ఎందుకు తక్కువ ఉన్నారు? అంటే ఇంతకుముందు ఏమైనా అకౌంట్ ఉండేనా?
ఇంతకుముందు ఇంకో అకౌంట్ ఉండే, అది చాలా బాగా నడిచింది. ఇక ఎలా ఉంటుందంటే సొసైటీ వీడు ఎదుగుతుందంటే మనం ఎందుకు ఎదిగిస్తాం, ఇన్ని తొక్కుదామని చెప్పి దాన్ని చాలా ఇష్యూ అయింది. కొన్ని రోజులు అది డిజేబుల్ అయింది అకౌంట్, కొన్ని రోజులు హోల్డ్లో పడ్డది, కొన్ని రోజులు ఇంకా వీడియో పోస్ట్ చేయకుండా అయింది. ఇక ఇలా ప్రాబ్లం అవుతుందని చెప్పి నేను ఇంకో ఐడి క్రియేట్ చేసి దాంట్లో పెట్టడం స్టార్ట్ చేశాను.
ఓకే, ఇప్పుడు కొత్త అకౌంట్.
యా, ఇది కూడా చాలా రోజులు అవుతుంది అక్క, కానీ ఇప్పుడు పెట్టడం స్టార్ట్ చేశాను, ఇప్పుడు బాగా క్లిక్ అవుతుంది ఐడిలో.
ఓకే, ఇంకా ఎలాంటివి ఫేస్ చేసావు నువ్వు ప్రాబ్లమ్స్? ఈ ఛాన్సెస్ కోసమే కాకుండా ఎలాంటి కమెంట్స్ కానీ, ఎలాంటి మెసేజెస్ కానీ, ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ?
మెసేజెస్ అంటే ఇప్పుడు వీడియో తీసేది నేను ఒక్కనే కదా అక్క, నేను ఒక్కనే కాబట్టి నన్ను ఏమన్నా నేను భరించుకుంటా. కానీ ఇలా మమ్మీని తిట్టడం, ఇలా డాడీని తిట్టడం, ఇలా అక్కలను తిట్టడం ఇలా స్టార్ట్ చేశారు. అది కూడా నాకేమనిపిస్తుంది అంటే ఎవరో కాదు, నాకు తెలిసిన వాళ్ళే అలా పెడుతున్నారేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. చాలా గలీజ్గా పెడతారు.
ఓకే,
కొంతమంది చెప్పారు కూడా ఇలా కమెంట్స్ వస్తున్నాయి ఆపేయి, అవసరమా అలా అని చెప్పారు. మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్పారు.
నువ్వు మాత్రం నువ్వేం ఫిక్స్ అయినావు నీ మైండ్లో?
ఏంటంటే నేను చాలా రోజుల నుంచి స్ట్రగులింగ్ అక్క, నేను ఏదో ఒకటి అవ్వాలి అవ్వాలి అని. ఇక అది అవ్వాలంటే నేను కష్టపడాలి. ఎలా అంటే మనం ఏంటో ఒకరికి ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదేమో అనిపిస్తుంది. టైం వచ్చినప్పుడు అదే ప్రూవ్ అవుతుంది. టైం ఇప్పుడు పర్టికులర్గా టైం తీసుకొని ప్రూవ్ లేదు చూపిద్దామనే ఒక్కటే రీజన్తో ఇప్పుడు మామూలుగా వెళ్ళిపోతున్నాను అంతే.
ఇప్పుడు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయినాక మీ డాడీ చెప్పినట్టు పోలీసు అంతేనా? నువ్వు అనుకున్నట్టు మీడియా
ఇటు రెండు చేస్తాను.
రెండు చేస్తావా?
ఓకే, ఎక్కువ ఎవరితో నన్ను మాట్లాడతావా? మాట్లాడావు అనుకుంటా కదా.
ఎక్కువనా? కాదక్క, నేను చాలా టాకటివ్, నేను చాలా మాట్లాడతాను. కాలేజ్లో ఎలా మాట్లాడతానంటే విసుగు పుట్టి లేచి వెళ్ళిపోతారు ఆడ నుంచి, అన్ని మాటలు మాట్లాడతాను.
ఓకే, చీటింగ్ కొడతావా ఎగ్జామ్స్లలో?
రీసెంట్గా క్లాస్లోనే అయింది, పట్టుకున్నారు సార్ పట్టుకుని ఇలా అంటే చీటింగ్ అంటే పర్టికులర్గా పేపర్ తీసుకెళ్ళి రాయడం ఉండదు అక్క, ప్రాక్టికల్స్ ఉండే, రాసాను బాగానే. లాస్ట్ ఎగ్జామ్ అకౌంట్స్ ఉండే, అకౌంట్స్ ఉంటే ఏదో అలా కొంచెం చూపిస్తారు ఇలా రాస్తుంటే దొరికిపోయాం.
ఓకే,
ఏమనలేదు, మళ్ళీ ఇచ్చారు, మళ్ళీ రాసి ఇచ్చేసాం.
అలవాటు అయిపోయింది అయితే చీటింగ్.
ఆహా, జస్ట్ అది మేము ఎలా కొంచెమే కదా, అది బోర్డ్ ఎగ్జామ్కి అలా ఉండదుగా, బోర్డ్ ఎగ్జామ్కి ఓన్గా చదువుకునే వెళ్తాం.
జస్ట్ ఏంది జస్ట్
జస్ట్ ఇది ఏంటంటే ప్రాక్టికల్సేగా, లైట్ తీసుకుందాం, మళ్ళా ఏముంటుంది 40 మార్క్స్ సార్ వాళ్ళు వేస్తారని ఒకే ఒక ఇంటెన్షన్తో అలా చేస్తాం.
నీకు బాగా సపోర్ట్ చేసేవాళ్ళు మమ్మీ గురించి ఏమన్నా చెప్పాలంటే?
మమ్మీ గురించి చెప్పాలంటే చాలా అంటే చాలా ప్రేమ చూపిస్తుంది నాకు, నా ఒక్కని మీదనే.
అంతమంది
ఐదు మందిలో నాకు ఒక్కని మీదనే. నేను 15+ కొనుక్కున్నాను నాకు మొన్న. అది కూడా ఏంటంటే మా డాడీతో కొట్లాడి నేను నా ఓన్ పైసలతో కొనుక్కుంటాను, కొనిపించే అవసరం లేదని ఇలా ఇలా చెప్పి కొనుక్కున్నాను. కొనుక్కుంటే ఇక నాకు మంచిగానే ప్రమోషన్స్ వచ్చాయి, చేశాను ఎలక్షన్స్ టైంలో అలా ఇలా అని ఫోన్ కొంచెం మనీ పే చేసి కొన్నాను. తర్వాత ఇక ఈఎంఐ కట్టాలి, డాడీని అయితే అడగలేను ఇన్ని ఇన్ని మాటలు చెప్పానని చెప్పి. ఇక మమ్మీ ఏం చేసిందంటే ఎవ్రీ మంత్ ఎవరికి తెలియదు, మా అక్కలకి తెలిస్తే మమ్మీని తిడతారు, ఇక నువ్వే చెడగొడుతున్నావు కావాలని. ఎవరికి తెలియకుండా మెల్లమెల్లగా ఈఎంఐ పైసలు మా మమ్మీ పే చేస్తుంది, కానీ నేను పే చేస్తున్నట్టు నేముంది అంతే.
అమ్మో, ఇప్పుడు తెలిసిపోతుంది ఇంటర్వ్యూలో.
మా చిన్నక్క చెప్తుంటుంది నువ్వే చెడగొడుతున్నావు కావాలని అలా ఇలా అని చెప్తుంది. కానీ మమ్మీ ఎప్పుడు వాళ్ళ మాట పట్టించుకోదు. డాడీకి తెలియకుండా చాలా అంటే చాలా, ఇప్పుడు A to Z నేనే తీసుకుంటున్నాను ఇంట్లో వాళ్ళకి తెలుసు, కానీ మమ్మీ సపోర్ట్ ఉందని తెలియదు ఎవరికి.
డాడీ
డాడీ కూడా చాలా మంచోడు, చాలా అంటే చాలా. ఎలా అంటే అక్క, ఇలా ఎప్పుడు మనము ఒక్కరికి హాని చేయొద్దని ఒకే హోప్తో ఉంటాడు మా డాడీ. ఒకే హోప్తో అందరూ మన వాళ్ళే అనుకోవాలి అది ఇది అని అలా ఉంటాడు. కానీ ముందులో వాళ్ళు అలా అనుకోరుగా, మా డాడీ అలా మంచోడు.
ఓకే, ఈ కమెంట్స్ చేసే వాళ్ళ గురించి ఏం చెప్తావు మరి?
కమెంట్ చేసే వాళ్ళ గురించా, నా మీద కంటే మీ మీద కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ పడితే మీరు బాగుపడతారు. నేను ఎలాగో పడినా పడకున్నా నేను కష్టపడతాను, మీరు నా మీద పడి ఏడిస్తే మీకు ఏం రాదు. వీళ్ళకి ఎలా అయిపోయిందంటే ఇప్పుడు మమ్మీ డాడీ ఏం చేస్తున్నారంటే ఒక 10,000 రూపాయల ఫోన్ ఇప్పించేస్తున్నారు, వాళ్ళు ఏం చేయలేరు బేసికలీ. ఒకరి మీద ఏడుద్దామనే ఒకే ఇంటెన్షన్తో నా మీద ఏడుస్తున్నారు.
నేను ఫస్ట్ 5000 కమెంట్స్ రాగానే నేనే షాక్ అయినా ఒక వీడియోకి. 6000 కూడా క్రాస్ అయినాయి. ఇన్ని కమెంట్లు అసలు పని పాట లేకుండా ఎవరు ఉంటారు ఇంతమంది అని అనుకున్నాను నాకు అది చూసి. ఒక ఆమె ఏం కమెంట్ చేసింది, ఇలా లైక్ అంటే వ్యూస్ కమెంట్ చూడడానికి ఎంతమంది వస్తున్నారు అని అంటే ఆమెకు 30K likes వచ్చాయి ఆ కమెంట్ మీద. అంత పనికి మాలిన వాళ్ళు ఉన్నారు.
నువ్వు మీ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా చేసిన మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా? అంటే ఇప్పటికి దాచిపెట్టినాయి?
ఇప్పటికీ దాచిపెట్టినామంటే బయటికి వెళ్తూ ఉంటాను, ఫ్రెండ్తో వెళ్ళినాను అని చెప్పి వెళ్తాను, కానీ నేను వేరే వాళ్ళతో వెళ్తాను,
వేరే వాళ్ళతో అంటే
మన వాళ్ళతో వెళ్తాను అక్క.
ఓకే,
నిన్న నైటే వెళ్ళొచ్చాను, తెలీదు ఫ్రెండ్తో వెళ్ళానని తెలుసు.
లవ్ అయితే అలాంటిదేనా? లవ్ అని చెప్పొద్దు, అలాంటిదని చెప్పాలి.
అలాంటిది ఇప్పుడు ఒకవేళ అది లవ్ అని తెలిసింది అనుకోక, నేను పడుకున్నప్పుడు మాకేం చేస్తుంది అంటే నా ఫోన్ మొత్తం తీసి ఎవరితో మాట్లాడుతుండో అవన్నీ చెక్ చేస్తుంది. అందుకే నేను చెప్పను ఇట్లా ఎవరికి.
దొంగ పనులు చేస్తున్నా అంటే ఎన్ని ఇయర్స్ లవ్ మరి? సారీ, ఎన్ని ఇయర్స్ ఫ్రెండ్షిప్?
ఫ్రెండ్షిప్ అంటే నేనంటే తనకు చాలా ఇష్టం. 3-4 ఇయర్స్ నుంచి ఇలా అంటే తను వెయిట్ చేసి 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 రీసెంట్గా ఓకే చెప్పానని ఇప్పటి వరకు ఉంది.
నువ్వు రీసెంట్గా ఓకే చెప్పావా?
ఓకే చెప్పాను.
ఓకే.
అంటే ఇలాంటివి ఫేస్ చేశాను అక్క నేను కొన్ని ఫస్ట్ స్టార్టింగ్లో చిన్నప్పుడు. ఇలాంటివి చేశాక వద్దనిపించింది. మా ఫ్రెండ్స్ స్టోరీ చెప్పడం వల్ల మనకు వద్దులే, అటు వెళ్ళాననుకో ఇటు కాన్సన్ట్రేషన్ చేయలేను అని ఒక హోప్తో కొన్ని రోజులు వద్దనుకున్నాను. తర్వాత ఇక నాకే అనిపించింది మనకు కూడా ఒక పార్ట్నర్ కావాలి, మంచిగా మూవ్ అవ్వచ్చని.
ఇప్పుడంతా హ్యాపీయేనా? మంచిగానే ఉంటున్నారా?
చాలా హ్యాపీ.
ఇంట్లో తెలుసా మమ్మీకి?
మమ్మీకి తెలీదు, డాడీకి తెలీదు, ఎవ్వరికి తెలీదు. ఇప్పుడు తెలిసిపోతుంది.
ఓకేనా మరి? నువ్వు అన్నీ చెప్పేస్తున్నావు.
ఓకే, ఇప్పుడు ఎలా అయినా తెలిసిపోతుంది అక్క. ఎలా డిగ్రీ కంప్లీట్ అవడానికి వచ్చేసింది, తెలిసిపోతుంది ఎలా అయినా.
అదేదో ఇంకా ఇంటర్వ్యూకి వచ్చాక చెప్పేస్తున్నా.
నాకు తెలిసి మమ్మీకి తెలుసు అనుకుంటా, కానీ మమ్మీ ఎప్పుడు ఇలా చెప్పదు, తెలుసు మా మమ్మీకి.
అంటే ఇన్ని రోజులు వెయిటింగ్లో పెట్టావా అమ్మాయిని? నీ ఫస్ట్ లవ్ ఏంటి మరి?
ఫస్ట్ లవ్ అంటే 6th class.
6th క్లాస్లో ఫస్ట్ లవ్.
అంటే కొన్ని రోజులు నడిచింది, తర్వాత వేరే స్కూల్కి చేంజ్ అవ్వడం వల్ల ఇలా ఇదైపోయింది.
నేను 6th క్లాస్లోనే లవ్ చేసేసావా?
అప్పుడు చాలా ఉండే అక్క, ఇప్పుడే తక్కువ ఉంది.
అప్పుడు చాలా లవ్లు ఉండే.
లవ్లు అంటే ఒకటే లవ్, కానీ చాలా ఇంకా కోరికలు ఉంటాయి కదా, డైలీ కలవాలి, మాట్లాడాలి, ఇలాంటి ఒక ఇది ఉండేది. ఇప్పుడు అలా ఏం లేదు, నార్మల్ అంతా.
మొత్తానికి ఎన్ని లవ్ స్టోరీలు నడిపించావు? ఏ లెక్క పెట్టుకుంటుండు కింద ఫింగర్స్ పెట్టుకొని.
దీంతో 4, దీంతో 4, దీంతో 4,
జెన్యున్ చెప్పు. అంటే నువ్వు జెన్యున్గా చేసింది 4 అయితే ఓకే,
4, దీంతో కలిపి 4. కానీ మిగతా 3కి మ్యారేజ్ అయిపోయాయి.
మిగతా తిరిగి
మ్యారేజ్ అయిపోయాయి, చిన్న ఏజ్లోనే అయిపోయిన వాళ్ళు. ఇప్పుడు కంటిన్యూగా బాగా అయితే ఉంది, బాగానే ఉండాలని నేను అనుకుంటాను.
మొత్తానికి లవ్ అంటే ఏంటి మరి?
లవ్ అంటే నాకు కూడా రీసెంట్గానే తెలిసింది. ప్యూర్ లవ్ అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవడం. మనకు ఫస్ట్ అండర్స్టాండింగ్ ఉండాలి. అండర్స్టాండింగ్ ఉంటే ఏదైనా ఉంటుంది.
ఇంకేమన్నా మాట్లాడతావా?
అన్న గురించి చెప్ప.
మా అన్న నేను అంటే చాలా ఎక్కువ మాట్లాడుకోము, కొట్లాటలే ఎక్కువ ఉంటుంది, కొట్లాట ఎక్కువ ఉంటుంది. మా అన్న ఎలా అంటే చాలా ప్రేమ చూపిస్తాడు కానీ ఇలా బయటికి చూపించాడు. అలాంటి పర్సన్ చాలా మంచి. ఇక నెక్స్ట్ ఇయర్ వెళ్ళిపోతాడేమో అనిపిస్తుంది, తర్వాత చాలా మిస్ అవుతాను అన్నని.
వెళ్ళిపోతాడంటే మ్యారేజ్
కాదు, మా అన్న ఫైనల్ ఇయర్ ఇప్పుడు, ఇంకో 6 months అయితే తర్వాత వాళ్ళకి ప్లేస్మెంట్ ఉంది ఆస్ట్రేలియాలో.
కానీ ఎక్కువ మాట్లాడుకోరు. ఇప్పటికి కూడా గొడవలు పడతారా ఇంత పెద్దగా అయినా కూడా?
చాలా ఘోరంగా.
ఏ విషయంలో అలా?
నా షూస్ వేసుకు, నా పాయింట్ వేసుకుంటు, నా షర్ట్ వేసుకుంటాను ఒకే రేటు. నేను అన్నవి అన్నీ యూజ్ చేస్తాను కానీ నా ఒక్కడు కూడా ఇయ్యను. అలా దాని బేస్ మీద గొడవ అవుతుంది నాకు, మమ్మీకి, అన్నకి అవుతుంది. ఎలా అంటే నీ చిన్న కొడుకుకి ఇప్పుడు నాది ఏదైనా కావాలంటే ఇప్పిస్తావు, నాకు ఎందుకు చెప్పవని అదొక గొడవ అవుతుంది. ఓకే.
ఓకే, మొత్తానికి మీ అంత ఫ్యామిలీలలో ఫస్ట్ ఎవరంటే ఎక్కువ ఇష్టం నీకు?
మమ్మీ, మా మిడిల్ అక్క.
మిడిల్ అక్క.
ఎందుకంటే మా అక్క ఎలాంటిదంటే ఇప్పుడు మమ్మీ డాడీకి ఇలా నేనైతే చాలా సతాయిస్తాను అక్క. అంటే ఏమనంటే నాకు ఇది కావాలి అది కావాలని. మా ఇంకో అక్కలు కూడా మా అన్న కూడా అంటాడు. మా అక్క ఎలా అంటే మా డాడీ ఏమంటే అదే, మా డాడీ మాట ఎప్పుడు ఇది చేయదు. నాకు కూడా అలా అవ్వాలని ఉంటుంది కానీ నేను ఎప్పుడు కాలేనేమో అనిపిస్తుంది. చాలా అంటే చాలా మంచిది. అంటే ఇలా డాడీని మమ్మీ డాడీని అర్థం చేసుకోవడం, నన్ను తిడుతుంటుంది ఇలా మనీ వచ్చినప్పుడు ఇవ్వచ్చుగా ఇంట్లో, ఇంకా సపోర్టివ్గా ఉంటుంది అలా ఇలా అని తిడుతుంటుంది. చాలా మంచిది. అలా అవ్వాలని నాకు కూడా ఉంటుంది కానీ నేను అవ్వలేనేమో ఇలా సతాయించకుండా అలా అని అనిపిస్తుంది.
Okay, thank you so much Rajesh. And మంచిగా ఎదుగు లైఫ్లో, నిజంగానే ఎవరిని పట్టించుకోకు. అంటే వాళ్ళ ఏమంటారు, వాళ్ళ కమెంట్సే మనకు ఎదుగుదల, అదొక్కటి గుర్తుపెట్టుకొని మంచిగా సక్సెస్ అవ్వు. మీ డాడీ కోరిక, ఓకేనా? సక్సెస్ఫుల్ అవ్వు. And thank you so much.
Thank you అక్క, పిలిచినందుకు మీకు thank you. నాకు అంటే నాకు నేను ప్రూవ్ చేసుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ అని అనిపించింది, అందుకే వద్దామని అనిపించింది. Thank you so much.
Okay, చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. Signing off Keerthi.